శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం గురు పౌర్ణమి చాలా గొప్ప దినం. అది తులారాశి వారికే వంద శాతం ఫలితం ఇవ్వబోతున్నది. కారణం ఎందుచేత అంటే ఉత్తరాషాఢ నక్షత్రంలో మొదటి పాదం తర్వాత రెండు మూడు పాదాలతో మకర రాశిలో చంద్రుడు చేరితే కేంద్ర గ్రహాధిపతి స్థానంలో చంద్రుడు ఉండి ఈ గురు పౌర్ణమి రావడం వల్ల మనకు అనేక విషయాల్లో విజయ అవకాశాలు ప్రారంభమైనాయి. మొదట మనం కుటుంబంలో నుంచే సంతోషకరమైన విషయాలు ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. అనేకంగా ఇబ్బందులు కలిగించిన కొన్ని సమస్యలు కూడా చాలా చాలా పాత విషయాలు కూడా పూర్తిగా అది శుభ తరుణంలో మారిపోవడానికి అవకాశం ఉంటుంది. కొత్తగా మన ఇంట్లో వివాహ కార్యక్రమాలు ప్రారంభించుకో ప్రారంభించడానికి అవకాశం ఉంది. అలాగే కొత్త ఇల్లు కల నెరవేరుతుంది. వాహనాలు కొనుక్కోవడానికి కానీ భూమిని కొనుక్కోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యమైన విషయం ఏమంటే రైతులకి శుభవార్త. వాళ్ళు చేసే పంటల పొలాల్లో ఈరోజు తులారాశి వారికి విత్తనంగా వేసుకున్న ప్రతి పంటకు చాలా దిగుబడి విషయాల్లో అతి ఉన్నత స్థానానికి డబ్బులు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ కంటిలోకి ఆనందమైన సంతోషకరమైన విషయాలు కనబడడానికి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మీరు ఈ తులారాశి వారు కానీ అనేక రాసుల్లో కానీ అందరికీ గురు పౌర్ణమి అనేది ఖచ్చితంగా పనిచేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. మనకు తులారాశి వారికి ప్రత్యేకించి ఈ చంద్రుడు పైన గురు వీక్షణ కానీ సూర్య వీక్షణ అంటే చంద్రుడు ఉన్న స్థానము నుంచి ఏడవ స్థానములో సూర్యుడు ఒకరిని ఒకరు చూపు పడినప్పుడే మనకు ఈ గురు పౌర్ణమి అనేది ప్రారంభమవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, విద్యార్థులు వాళ్ళు సహజంగా ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి గురువు యొక్క వాళ్ళ గురువులకి కానీ అలాగే గుడికి వెళ్ళి సాయిబాబా గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం కానీ దక్షిణామూర్తి దైవ అనుగ్రహ పూజలు చేయించుకోవడం, అలాగే మనం చేస్తున్న ఈరోజు దైవ అనుగ్రహ పూజల వల్ల పిల్లల విషయాల్లో ఖచ్చితంగా ఉన్నతమైన విద్యని అలంకరించే అవకాశాలు ఉంటుంది. కొద్దిమంది పిల్లలు వాళ్ళు చదువు పైన శ్రద్ధ లేక మానసిక ఒత్తిడితో ఇబ్బంది కలిగిస్తున్న కొన్ని సమస్యలు కూడా ఈరోజు వాళ్ళు దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడబోతుంది. ఆర్థికంగా డబ్బులు పోగొట్టుకొని మానసిక ఒత్తిడితో కనబడుతున్న కొన్ని సమస్యలు కూడా తీరిపోయే అవకాశాలు ఉంటుంది.
ఫైనాన్స్ పరంగా చాలా ఇబ్బందులు పడుతున్న వారు కద అనేక విషయాల్లో మార్పు కనబడబోతుంది. ఇంకొక విషయం ఏమంటే ఈరోజు ఈ బుద్ధ పౌర్ణమి రోజు మనకు బుధ గ్రహాధిపతి లాభస్థానం పైన వీక్షణ రావడమే అత్యంత శుభకరం. అంటే బుధుడు భాగ్యాధిపతి లాభకార స్థానంలో ఉండడం వల్ల ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చి ఎవరి దగ్గర పోగొట్టుకోగలిగి దానివల్ల మనకు మానసికంగా ఒత్తిడి కలిగిస్తున్న కొన్ని డబ్బుల విషయాల్లో కూడా తిరిగి పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మన కుటుంబంలో భార్యాభర్తల ఐకమత్యం కానీ అనుకూలం అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మన తల్లిదండ్రులు వాళ్ళతో కలిసి ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఒక పండుగ వాతావరణం ద్వారా గెట్ టుగెదర్ ప్రోగ్రాంకి మీరు అంటే అందరూ ఆత్మీయులతో కలుసుకున్నప్పుడు సంతోషకరంగా ఉండడానికి ఈరోజు కుటుంబంలో విడిపోయిన అన్నదమ్ములు కానీ లేకపోతే పెద్దనైనా చిన్న చిన్న మధ్యలో విభేదాలు అన్నీ కూడా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆస్తిపరమైన విషయాల్లో గొడవలతో ఉన్న కోర్టు కేసుల్లో కూడా మీకు సంపూర్ణ విజయం అవకాశాలు కలగడానికి అవకాశం ఉంది. ఈరోజు శుభశాతం తులారాశికే అత్యంత శుభకరం అనేది మేము పరిపూర్ణంగా చెప్పగలుగుతున్నాము. ఎందుకంటే కేంద్ర గ్రహాలలో శుభగ్రహాలు ఎప్పుడు వచ్చినా ఏ ఏ వారికి ఎట్ట ఏ రాశికైనా మంచి శుభాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కొద్దిమంది కీళ్ళకు ఎముకలకి మధ్య శస్త్రచికిత్సలు చేయించుకోవాలని అనుకున్న వారికి, ఆరోగ్యపరమైన విషయాల్లో శస్త్రచికిత్సలు చేయించుకునే వారికి కూడా సో పూర్తిగా నయం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు ఆరోగ్య సమస్తమైన విషయాల్లో ఆయన పరిపూర్ణం చేసి మీకు ఖచ్చితంగా మంచి చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకించి మనం ఒక సంపూర్ణ బలం కలిగిన కొన్ని విషయాల్లో విజయం కలిగించుకోవాలంటే కొత్త పరిచయాలు చేసుకోవడం, రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రత్యేక అవకాశాలు ఏర్పడతాయి. అందువల్ల పదవి ఉన్నత పదవిని అలంకరించే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే చిరు వ్యాపారం ప్రారంభించుకోవాలని ఎన్నో రోజులుగా కలలు కనుక్కున్న వారికి కూడా ఈరోజు మీరు మొదలుపెట్టిన వ్యాపారం దిగ్విజయంగా జరగడానికి అవకాశాలు కూడా ఉంటుంది. ఆకర్షణ శక్తి కలిగిన ఈ శుభగ్రహాల అనుగ్రహం తులారాశి వారికి ప్రత్యేకించి అన్ని రంగాలలో విజయ అవకాశాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే IT రంగంలో ఉన్న వారికి ఈరోజు ప్రత్యేకమైన రోజు. ఈరోజు ప్రారంభం జరుగుతున్న ఈ ఈ చంద్రుడు, సూర్య భగవానుడు, బుధ గ్రహాధిపతి కలయిక కలయికల వల్ల విదేశీయాలకు వెళ్ళాలనుకున్న వారికి కూడా ఖచ్చితంగా వాళ్ళకు అవకాశాలు నిండు కలుగుతుంది. వాళ్ళు అనుకున్న స్థాయిలోకి వెళ్ళిపోవడానికి కూడా జరగడం జరుగుతుంది. అలాగే కొద్దిమంది IT రంగంలో ఉన్నవారు ఒక ఉద్యోగం నుంచి ఇంకొక ఉద్యోగానికి మార్పు కలగాలనుకున్న వారికి కూడా మార్పు కలగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. IT రంగంలో ఉన్నవారు కానీ భారతదేశంకు కానీ సువర్ణ అవకాశం ఈ గురు పౌర్ణమి ద్వారా శుభకరమైన విషయాలు జరగబోవడానికి అవకాశం అధికంగా ఉండడానికి అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్తో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి ప్రత్యేకించి శుభకరంగా ఉన్నది. వాళ్ళు అనుకున్న ఉద్యోగ రీతిగా పనుల్లో ఆటంకాలు లేకుండా సానుకూలంగా చేసుకుంటారు. పై అధికారులు సహకారం అందిస్తారు. పదవిని అలంకరించడం, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడం ఈరోజు ప్రారంభమవుతుంది. అలాగే ఈరోజు విద్యారంగంలో ఉన్న వారికి అత్యంత శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి ఉండడం వల్ల ఖచ్చితంగా విద్యార్థులకి ప్రత్యేకించి రేపటి ఉదయం పూర్తిగా దైవారాధన పూజలు చేసుకున్న ప్రతి విద్యార్థికి చాలా సంతోషంగా వాళ్ళు విద్యలో పై చదువులు సరస్వతి అనుగ్రహం పొందుతారు. అనేక విషయాల్లో వాళ్ళు పట్టుదలని విడవకుండా విద్యారంగంలో మంచి స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు దైవానుగ్రహ పూజలు ప్రారంభించడం వల్ల వీలైనంత వరకు మాంసాహారాన్ని నిషేధించి సంపూర్ణంగా ఈ ఇంటిని శుభ్రపరుచుకొని దైవారాధన పూజలు చేసుకొని కుటుంబ శ్రేయస్సు కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అనేక విషయాల్లో మనం మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుకోవడానికి దైవారాధన పూజలు గుళ్ళకి వెళ్ళి పూజలు చేయించుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ పౌర్ణమి ద్వారా మనకు చంద్రుడు భూమికి అతి దగ్గరికి రావడం మనకు మన కుటుంబీకులకు కానీ చంద్రుడు యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఉన్నప్పుడే కుటుంబాలందరూ కూడా క్షేమంగా ఉండడం, అనేక విషయాల్లో మెరుగైన ఫలితం కనబడడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ గురు పౌర్ణమి ఈ తులారాశి వారికి స్త్రీలకు ప్రత్యేకించి నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు. ఉద్యోగంలో చేస్తున్న వారికి అధికారం దక్కుతాయి. అలాగే పేరు ప్రతిష్టలు కనబడుతుంటాయి. అన్ని రంగాలలో విజయ అవకాశాలు స్త్రీలకు ప్రత్యేకంగా ఉంటుంది. వివాహం లేని వారికి వివాహ కార్యక్రమాలు ప్రారంభించుకుంటారు. వివాహానికి నిశ్చితాంబూలాలు కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల ఈరోజు తులారాశికి ప్రత్యేక గురు పౌర్ణమి. ధన్యవాదాలు.
శ్రీ astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.